ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాహనదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటికే వాహనాలపై ఉన్న జీఎస్టీ తగ్గింపుతో కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పగా, రాష్ట్ర ప్రభుత్వం కూడా దసరా కానుకనైతే ప్రకటించింది. ఇప్పటి వరకు ఉన్న గ్రీన్ ట్యాక్స్కి సంబంధించి ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో కీలకమైన డిస్కషన్ జరిగింది. దానికి సంబంధించిన అసెంబ్లీలో వాహనదారులకు సంబంధించి వాహనాల చట్ట సవరణకు సంబంధించి ఒక కీలకమైన బిల్లును మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఈరోజు బిల్లులో ప్రవేశపెట్టడం అయితే జరిగింది. దీనికి సంబంధించి గ్రీన్ ట్యాక్స్ అమలు బిల్లుకు ఈరోజు ఆ సభ కూడా ఆమోద ముద్ర వేసింది. గతంలో ఇరవై వేలు ఉన్న ఒక గ్రీన్ ట్యాక్స్కి సంబంధించి గత ప్రభుత్వ హయాం వరకు ఇరవై వేలు ఉండేది. దాన్ని ఇప్పుడు మూడు వేలకు తగ్గిస్తూ ఈరోజు అయితే బిల్లుకు ఆమోద ముద్ర వేసింది. దీనికి సంబంధించి గతేడాది ఎలా ఉండేది, అసలు కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఎలాంటి జీవో ఇష్యూ చేసింది, తెలంగాణలో ఎలా ఇంప్లిమెంట్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గవర్నమెంట్ ఉన్నంత వరకు ఎలా ఇంప్లిమెంట్ అయింది, ఇప్పుడు ఎలా ఇంప్లిమెంట్ కాబోతుంది అనేది ఒకసారి గణాంకాలు చూస్తే, కేంద్రం అయితే కాలం చెల్లిపోయిన వాహనాలన్నింటినీ బాగా తగ్గించడానికి, ఎందుకంటే వాటి వల్ల పొల్యూషన్ పెరిగిపోతుంది కాబట్టి వాటిని తగ్గించడానికి రాష్ట్ర ప్రభుత్వాలకి కొన్ని హక్కుల్ని అధికారాలని అయితే ఇవ్వడం జరిగింది. వీటిని తగ్గించడానికి మీరు ఎలాంటి చర్యలైనా తీసుకోండి, ఇబ్బంది లేదు అని ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది. ఆ ఆ తరుణంలోనే తెలంగాణ ప్రభుత్వం వాహనాలపై ఉన్న ట్యాక్స్ని తగ్గించడంతో పాటు వాటి రిప్లేస్మెంట్కి వాటిని వెనక్కి ఇచ్చే వాళ్ళకి కొంచెం ఎక్కువ వెసులుబాటును కల్పించింది. లైఫ్ టైం ట్యాక్సుల విషయంలో కూడా వెసులుబాటు కల్పించింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైసీపీ గవర్నమెంట్ వాటిపై పన్నుల్ని భారీ స్థాయిలో పెంచింది. సో ఒక వినియోగదారుడు లేదా ఒక వాహనదారుడు ఈ పన్ను కట్టలేక దీన్ని అమ్మేసి దీని ప్లేస్లో కొత్తది కొనుక్కుందామనే భావనలోకి వెళ్తారని వైసీపీ ప్రభుత్వం భావించింది. బట్ అదే వాళ్ళకి శాపంలాగా మారింది. వైసీపీ ప్రభుత్వానికి అది ఒక పెద్ద ఎదురు దెబ్బలా మారింది. ఒక్కసారి వైసీపీ అమలు చేసిన గ్రీన్ ట్యాక్స్కి సంబంధించి చూసుకుంటే ఏడు నుంచి పదేళ్ల వ్యవధిలో ఉన్న వాహనాలకు సంబంధించి క్యాబ్ కానీ, ఆర్టీసీ బస్సు కానీ, లేదంటే లారీ కానీ, ఇంకా పెద్ద వెహికల్స్ ఏవైనా కానీ దాటికి సంబంధించి ఉన్న ట్యాక్స్ మొత్తంలో మూడు నెలల ట్యాక్స్ని ఖచ్చితంగా పే చేయాల్సి వచ్చేది. దాంతోపాటు పది నుంచి పన్నెండేళ్ల వరకు ఉంటే ఖచ్చితంగా ఒక త్రైమాసికానికి సంబంధించి పన్నెండేళ్లు దాటి ఏదైనా వాహనం రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే రెండు త్రైమాసికాలు అంటే రెండు సంవత్సరాలకు సంబంధించిన పన్నును ఖచ్చితంగా కట్టాల్సి వచ్చేది. సో ఆ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై రెండు జనవరి ఒకటి నుంచి ఈ నిబంధన అమలు చేస్తూ వైసీపీ ప్రభుత్వం అయితే ఆ రోజు జీవో తీసుకుని రావడం జరిగింది. దీని మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. యువగళం పాదయాత్రతో పాటు ఎన్నికల వాగ్దానాలలో కూడా కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే దీన్ని తగ్గిస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం చూసుకుంటే తెలంగాణలో క్యాబ్స్, ఆర్టీసీ బస్సులు, దీంతో పాటు సిక్స్ టైర్ బస్సులకు సంబంధించి రెండు వందలుగా గ్రీన్ ట్యాక్స్ ఉంది. ఈ రెండు వందల గ్రీన్ ట్యాక్స్కి సంబంధించి తెలంగాణలో ఎలా అయితే అమలవుతుందో ఏపీలో కూడా అలాగే అమలు చేయడానికి ఫస్ట్ అయితే ప్రతిపాదన చేశారు. దానికి సంబంధించి జీవోని కూడా రెడీ చేశారు. అయితే ఇక్కడ ఉన్న ఒక్కసారి పారామీటర్స్ మళ్ళీ చూసుకుంటే ఏడు నుంచి పన్నెండేళ్లలోపు ఉన్న వాహనాలకి ఏడాదికి పదిహేను వందల రూపాయలు, పన్నెండేళ్లు దాటిన వాహనాలకి ఏడాదికి మూడు వేల రూపాయలు ఈ జీవోలు పొందుపరచడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు అసెంబ్లీలో ఈ చట్ట సవరణ బిల్లును మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రతిపాదించడం, దానికి ఏకగ్రీవ ఆమోదం అయితే లభించింది. అయితే ఇది కౌన్సిల్లో కూడా ఈజీగా పాస్ అయ్యవచ్చు, ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం దీనివల్ల వ్యతిరేకతను ఎదుర్కొంది కాబట్టి ఇప్పుడు కౌన్సిల్లో కూడా ఈ బిల్లు రేపు కౌన్సిల్ ముందుకు రానుంది. సో కౌన్సిల్లో కూడా ఈజీగా ఫామ్ అయిపోతే వచ్చే వారం రోజుల్లోపు కొత్త పాలసీ అంటే దసరా నాటికి కొత్త ట్యాక్స్ అయితే వాహనదారులకు సంబంధించి వెలువడబోతుంది. సో మన దగ్గర ఉన్న పాత వాహనాలు ఏవైనా కానీ మూడు వేల లోపు వాటికి గ్రీన్ ట్యాక్స్ అయితే పడబోతుంది.